పరమ పావనం మద్దిలేటిస్వామి దర్శనం. ఆధ్యాత్మిక ఒడిలో కొలువుతీరిన క్షేత్రం. కొండకోనలు, సెలయేటి గలగలలు, ప్రకృతి అందాల మధ్య ప్రముఖ వైష్ణవ క్షేత్రంగా వెలుగొందుతోంది నంద్యాల జిల్లాలోని మద్దిలేటి నరసింహస్వామి క్షేత్రం. మద్దిలేటి నరసింహస్వామి మొదట kadiri narasimha swamy. ఒకరోజు ఆనంద సమయంలో అమ్మవారితో పాచికలాడి స్వామివారు ఓటమి పొందుతారు. విజయగర్వంతో స్వామిని అమ్మవారు హేళన చేయటంతో ఆయన ఆ అవమానం భరించలేక ప్రశాంత స్థలంలో కొలువు తీరాలని నిశ్చయించుకుంటారు. ఎర్రమల, నల్లమల అడవులను సందర్శించి చివరికి యాగంటి ఉమామహేశ్వరుడి సలహా అడుగుతారు. ఆయన సూచన మేరకు మద్దిలేరు వాగు పక్కన కొలువు తీరాలని నిర్ణయించుకుంటారు. అదే సమయంలో మద్దిలేరుకు మూడు కిలోమీటర్ల దూరంలోని మోక్ష పట్టణాన్ని కన్నప్ప దొర అనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన ప్రతి శనివారం వేటకు వెళ్లేవారు. ఓ రోజు వేట నుంచి తిరిగి వస్తూ ఉండగా తళతళ మెరుస్తూ ఉడుము కనిపించగా దాన్ని పట్టుకోవాలంటూ తన పరివారాన్ని ఆజ్ఞాపిస్తారు. అది కోమలి పుట్టలోకి ప్రవేశించటంతో దాన్ని పట్టుకోలేక భటులు వెనక్కి వస్తారు. అదే రోజు రాత్రి స్వామివారు రాజుకు స్వప్నంలో కనబడి పగటిపూట ఉడుము రూపంలో కనిపించింది తానేనని అర్చక వేద పండితులతో వచ్చి పూజలు నిర్వహిస్తే పదేళ్ల బాలుడి రూపంలో వెలుస్తానని సెలవిస్తారు. అలా రాజు పూజలు చేయటంతో స్వామి ప్రత్యక్షమై భక్తుల కోర్కెలు తీర్చేందుకు వెలిసానని చెప్పి అదృశ్యమవుతారు. అలా మద్దులేరు పక్కన కొలువై ఉండడంతో మద్దిలేటి నరసింహస్వామిగా నిత్య పూజలు అందుకుంటున్నారు.
మాది మల్యాల గ్రామం, మాది చిన్న ఊరు. ఇక్కడ మేము చిన్నప్పటి నుంచి, అంటే మా తాతల గారి నుంచి, మా ఫాదర్ గారి నుంచి మేము వచ్చేవాళ్ళము. ఇక్కడ అప్పుడు ఈ వసతులన్నీ ఏమీ లేవు. ఇప్పుడు ప్రస్తుతానికి మంచి వసతులు కల్పించినారు. దేవాలయం కూడా మంచిగా డెవలప్ అయింది. ఇట్లనే దినదిన అభివృద్ధి చెందాలని, ఈ టెంపుల్ ఇంకా అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నాము.
బేతంచెర్ల మండలంలోని ఆర్ఎస్ రంగాపురం గ్రామానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ప్రతి శుక్ర శనివారాల్లో జరిగే పూజలకు అధిక సంఖ్యలో భక్తులు హాజరవుతూ ఉంటారు. భక్తులు తామనుకున్న కోర్కెలు నెరవేరగానే బంధుమిత్ర సమేతంగా క్షేత్రాన్ని దర్శించుకోవటం ఆనవాయితీ. జిల్లాలో స్వామివారి పేరుతో మద్దయ్య, మధు, మధుకిరణ్, మద్దిలేటి, మద్దిలేటమ్మ, మద్దమ్మ, మంజుల, మదనేశ్వరి, మయూరి ఇలా రకరకాల పేర్లు పెట్టుకుని తమ భక్తి భావాన్ని చాటుకుంటున్నారు.
మద్దిలేటి క్షేత్రం అండి. ఇక్కడ బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం. ఒక శనివారం వచ్చేసి వేలాది భక్తులు వస్తారండి ఇక్కడికి. ఇక్కడే కాదండి, నలుమూలల నుంచి వస్తారు, ఇరు రాష్ట్రాల నుంచి కూడా వస్తారు, అదర్ కంట్రీస్ నుంచి కూడా వస్తుంటారు ఇక్కడికి. మద్దిలేటి అనే క్షేత్రం ఎక్కడ లేదండి. మద్దిలేటి నరసింహస్వామి క్షేత్రం ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ లో బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం ఒకటేనండి. ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుస్తుంటారు స్వామివారు. ఇక్కడ నిత్యము అన్నదానం గాని, నిత్యము కళ్యాణం గాని అన్ని చాలా బాగా జరుగుతాయండి. మెయిన్ స్వామివారికి ఏంటంటే వైకుంఠ ఏకాదశి చాలా ప్రత్యేకత అండి. వైకుంఠ ఏకాదశి రోజు ఎంత లేదన్నా దాదాపు నలభై యాభై వేల మంది జనాలు వస్తూ ఉంటారు. నిత్య శనివారాలు కూడా ఎంత లేదన్నా ఒక పదివేల మంది దాకా భక్తులు వస్తూ ఉంటారండి.
ఆలయ ఉనికి, పవిత్రతకు ఉత్సవాలు అద్దం పడుతున్నాయి. క్షేత్రంలో రెండు వేల ఎనిమిది నుంచి ఉత్సవాలు నిర్వహించటం ఆనవాయితీగా వస్తోంది. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అశేష భక్తుల మధ్య జరుగుతుంది.
స్వామివారు స్వయంగా వెలిశాడు. నిత్య శనివారం కూడా వేలాది మంది భక్తులు స్వామి దర్శనం కోసం ఇక్కడ వస్తూ ఉంటారు. స్వామి స్వస్థలము కదిరి నరసింహస్వామి. వరపాలకుడయి అనుకున్న కోరికలు స్వామి వారు ముందర కూర్చొని దండ వేసి వరం అడిగితే అయ్యవారు మంత్రాలు చదువుతుంటే ఆ దండ రాలి కింద పడితే మీ కోరికలు నెరవేరినట్టు అని అయ్యవారు చెప్తే పంపిస్తారు భక్తులకు.
మూడు రోజుల పాటు పలు ఉత్సవాలు, క్రీడలు నిర్వహించటం ఇక్కడి ప్రత్యేకత. maddileti swamy ఆలయం దినదినాభివృద్ధి చెందుతోంది. చాలా కాలం ఈ ఆలయం ఎలాంటి మౌలిక సదుపాయాలకు నోచుకోలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తరువాత అప్పటి ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా ఉన్న చిన్న మల్కాపురం గ్రామానికి చెందిన దొంతిరెడ్డి చిన్నసుబ్బారెడ్డి హయాంలో ఆలయం అభివృద్ధికి నోచుకుంది.
నా పేరు శ్రీకాంత్ శర్మ, మాది నంద్యాల. నంద్యాల నుంచి ఇప్పుడు మొట్టమొదటిసారి వచ్చాను. ఒకప్పుడు గతంలో ఇక్కడ చాలా బాగుందని చెప్పారు, కానీ అప్పటికంటే ఇప్పుడు ఇంకా దినదినాభివృద్ధి చెందినంత ఇక్కడ ఇంకా బాగా జరుగుతుందని చెప్పి చెప్పడంతో ఇప్పుడు ఇక్కడ వచ్చి చూడడం జరిగింది. ఇక్కడ స్వామి maddileti swamy ఎంతో ప్రసిద్ధి చెందారు. అదే ప్రకారంగా ఈ యొక్క దేవాలయంలో విశిష్టత ఏదంటే వచ్చిన భక్తులందరికీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. అందువల్ల ఈ యొక్క పౌర్ణమి ఇప్పుడు లేదా శనివారం ఇప్పుడు తలనీలాలు ఇచ్చుకునే వాళ్ళు చాలా మంది వస్తున్నారు. అందువల్ల నాకు తెలియడంలో నేను ఇప్పుడు వచ్చాను స్వామి నమస్కారం చేసుకోనికి. కావున ఇంత ముందు కంటే ఇప్పుడు చాలా బాగుందని చెప్పి నాకు ఇప్పుడు అనిపించింది. ఎందుకంటే అందరు చెప్తుంటేనే తెలియడం లేదు, కానీ ఇప్పుడు చూసినాక బాగా అనిపించింది. అభివృద్ధి చెందుతుంది, ఇంకా నిర్మాణం ఉంది, ఇందులో కూడా బాగా జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కమిటీ అందరూ కూడా బాగా నిర్వహిస్తున్నారు.
ఆయన తన సొంత నిధులతో రహదారుల ఏర్పాటు, తాగునీటి వసతి, భక్తులు వెళ్లేందుకు మెట్లు తదితర వాటిని ఏర్పాటు చేయించారు. ప్రస్తుతం ఆలయం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తూ ఉండగా దాతల సహకారంతో నిర్మించిన నూట యాభై గదులు అందుబాటులో ఉన్నాయి. భక్తులు సమర్పించిన కానుకలు, వేలాలు, దుకాణ సముదాయాలు, ఇతర రూపాల్లో దేవస్థానానికి ఏటా నాలుగు కోట్లకు పైగా ఆదాయం వస్తోంది. నంద్యాలకు అరవై మూడు కిలోమీటర్లు, కర్నూలుకు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో క్షేత్రం ఉంది. బేతంచెర్ల, డోన్ నుంచి ఆర్ఎస్ రంగాపురం వరకు బస్సు, రైలు సౌకర్యం ఉంది. నంద్యాల డోన్ రైలు మార్గంలో రంగాపురం స్టేషన్లో దిగి ఆలయానికి చేరుకోవచ్చు.